సంగారెడ్డి జిల్లాలోని కొండాపూర్ మండలం మునిదేవునిపల్లి గ్రామ రైతులు టీజీఐఐసి ఏర్పాటు చేయనున్న పరిశ్రమ కారణంగా తమ సాగు భూములు కోల్పోయే పరిస్థితి నెలకొనడంతో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ను క్యాంపు కార్యాలయంలో కలిశారు. పరిశ్రమల వల్ల తమ భవిష్యత్తు సంకల్పమైపోతుందని భావించిన రైతులు వినతి పత్రం అందజేస్తూ సరైన పరిహారం లేకుండా భూములను సర్వే చేయొద్దన్నారు. ఈ భూములపై తమ కుటుంబాలు పూర్తిగా ఆధారపడి ఉన్నాయని, భూములు తీసుకుంటే పలువురు రైతులు కుటుంబాలు రోడ్డున పడతాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం, ఒక ఫ్లాట్ కల్పించడంతో పాటు సాగులో ఉన్న భూములకు తగిన పరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో కెమికల్ పరిశ్రమలను అనుమతించవద్దని రైతులు స్పష్టం చేశారు.
కోరుతున్నాము. మాకు మేము ఆడ పోయే రేటు మాత్రము పట్ట ల్యాండ్ 3 కోట్లు పోతుంది. కనీసం 1 కోటి రూపాయలన్నా, ఎకరకు కోటి రూపాయలన్నా ఇవ్వగలరని కోరుతున్నాము వీళ్ళను. కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే సాబ్ కానీ, మేడం, ఇంకా ఎవరైనా సరే, పెద్ద మనుషులు ఎవరున్నా సరే మాకు 1 కోటి రూపాయలు ఇవ్వగలరని కోరుతున్నాం.
సన్న ఫండరి, మా ఊరు ముందేవనపల్లి, కొండాపూర్ మండలం. ఇప్పుడు మాది 92 సర్వే నంబరు గవర్నమెంట్ తీసుకుంటుంది కనుక మాకు భూములు లేవు, దాని మీదనే మా బతుకు తెరువు. కాబట్టి మాకు తగిన రేటు ఇచ్చి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఉద్యోగము, ప్లాటు ఇవ్వగలరని ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి వచ్చినాము. ఇదే మాకు న్యాయం చేయాలని మేమందరము వచ్చేసినాం. గిట మొన్న మా అన్న గిట ఎమ్మెల్యే సార్ తీసుకొని కలెక్టరేట్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే కలెక్టరేట్ గిట ఎమ్మెల్యే సార్ గిట మాకు న్యాయం చేయాలని సార్ గిట ఆయనకు కలెక్టరేట్కు చెప్పిండు. కనుక కెమికల్ ఫ్యాక్టరీ వేయకుండా మాకు తగిన ధర వేసి కంపెనీలు వేసి ఉద్యోగము, ప్లాట్ ఇవ్వగలరని మేము సానుకూలత చెప్పి స్పందిస్తున్నాం.
నా పేరు రామచందర్ ముందేవనపల్లి, కొండాపూర్ మండల్ వైస్ ఎంపీ గారిని, మా విలేజ్ ముందేవనపల్లి. అయితే మాకు 92 సర్వే నంబర్, 92 సర్వే నంబరు పోతున్నదని ఒక గజెట్ నంబర్ వచ్చిందని ఒక 2 నెలలు 3 నెలల కింద తర్వాత తెలిసింది. దాని తర్వాత మేము 2 నెలల 3 నెలల కూడా సరే పోతుంది కానీ మాకు చెప్పలేరు కదా, వస్తారేమనుకుంటే మన గత 10వ తారీఖు నాడు మా దగ్గర లేబర్ మా దగ్గర వచ్చి గ్రామ సభ పెట్టారు. ఎంఆర్ఓ ఆర్డీఓ గారు వచ్చి గ్రామ సభ పెట్టారు. మాకు అందరికి తెలియపరచడం జరిగింది. సరే వాళ్ళు ఏమన్నా రేటు భూములు అమ్ముకుంటున్నాం కదా, ఉన్న దగ్గర ఎక్కడ అన్ని పట్ట భూములు అమ్ముకున్నాము, ఉన్న ఒక లావణ్య పట్టలే మిగిలినాయి మాకు. ఆ లావణ్య పట్టలు పోకూడదని మాత్రము విన్నవిద్దామని ఒక రిప్రజెంటేషన్ గారికి, ఎమ్మెల్యే గారికి నేను ఒక్కరిని స్వయంగా వచ్చి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మాకు కోరిన ఏంటంటే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వమన్నాము, ప్రతి ఇంటికి ఒక ప్లాట్ ఇవ్వమన్నాము, బోరు బావులు ఉన్న వాళ్లకు ఏమన్నా కంపెన్సేషన్ మంచిగా ఇస్తాడు చూడమన్నాము, నిజమైన లబ్ధిదారులకు మంచి భూమిలో చేసుకున్న వాళ్లకు ఎంతో కొంత మాకు కంపెన్సేషన్ ఇవ్వమన్నాము. సాగులో ఉన్న వారికి కూడా ఇవ్వమన్నాము. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కెమికల్ ఫ్యాక్టరీ అయితే పెట్టకమన్నాము. ఈ 92 సర్వే అసలు అమ్మకూడదే అనుకున్నాము. అమ్ముతారు, మాకు తగిన పరిహారము, మాకు గవర్నమెంటే రేట్ అంటే మాకు సరిపోదు. మేము మొత్తం ఈ హీనస్థితిలోకి వస్తాము. ఒక ఉద్యోగము, ఒక ప్లాటు, ఇది కంపల్సరీ స్టేట్ ఉంది. మేము అందరినీ ఎమ్మెల్యే గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, కలెక్టర్ గారిని కానీ అందరికీ వినతి పత్రం ఇవ్వడానికి ఇవాళ వచ్చినాం. ఫస్ట్ ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, తర్వాత ఆర్డీఓనా ఎవరి దగ్గరికి పోతే ఎవరు టైం ఇస్తే వాళ్ళ దగ్గరికి పోయి అందరికి లేట్ ఇచ్చి వస్తాం.